వివాదాస్పదంగా మారిన లేటరల్ ఎంట్రీ నియామకాలపై కేంద్రం వెనక్కి తగ్గింది. ఆ ప్రకటనను వెనక్కి తీసుకోవాలని UPSCని కోరింది. దీనిపై ఎక్స్ వేదికగా స్పందించిన లోక్సభ ప్రతిపక్షనేత రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని, రిజర్వేషన్లను పరిరక్షించేందుకు అన్ని విధాలా ప్రయత్నిస్తామన్నారు.
లేటరల్ ఎంట్రీ ద్వారా ప్రభుత్వ ఉద్యోగాల్లోని ఖాళీల భర్తీ విధానంపై విమర్శలు వెల్లువెత్తిన వేళ యూపీఎస్సీకి కేంద్రం లేఖ రాసింది. లేటరల్ ఎంట్రీ కోసం ఇచ్చిన ప్రకటనను రద్దు చేయమని యూపీఎస్సీ చైర్పర్సన్ ప్రీతి సూదన్ కు కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ లేఖ రాశారు. ఈ నియామక ప్రక్రియ సామాజిక న్యాయం, రిజర్వేషన్లకు అనుగుణంగా ఉండాలన్న ప్రధాని మోదీ సూచన మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు అందులో తెలిపారు. దీనిపై ఎక్స్ వేదికగా స్పందించిన లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని, రిజర్వేషన్లను తాము అన్ని విధాలా రక్షిస్తామని తెలిపారు. లేటరల్ ఎంట్రీ వంటి బీజేపీ కుట్రలను ఎట్టి పరిస్థితుల్లో అమలు కాకుండా చూస్తామన్నారు. కులగణన, రిజర్వేషన్లపై 50%గా ఉన్న పరిమితిని రద్దు చేయడం ద్వారానే సామాజిక న్యాయం జరుగుతుందని రాహుల్ మరోసారి పునరుద్ఘాటించారు. లేటరల్ ఎంట్రీ నియామకాలపై లోక్సభ, రాజ్యసభల్లో కాంగ్రెస్ సహా ప్రతిపక్ష పార్టీలు తీవ్రస్థాయిలో విమర్శలు చేయడం కారణంగానే బీజేపీ ఆ ప్రకటనను రద్దు చేయాలని కోరినట్లు కాంగ్రెస్ పార్టీ తెలిపింది. ఈ పరిణామంపై స్పందించిన కాంగ్రెస్ ఎంపీ, లోక్సభ విప్ మాణిక్యం ఠాకూర్ దీనిని రాజ్యాంగ విజయంగా అభివర్ణించారు. 2024 సార్వత్రిక ఎన్నికలు రెండు ఫలితాలిచ్చాయని, అందులో ఒకటి బలహీనమైన ప్రధాని కాగా రెండోది బలమైన ప్రతిపక్ష నేత అని అన్నారు. లేటరల్ ఎంట్రీ పద్ధతిలో 45 మంది సంయుక్త కార్యదర్శులు, డైరెక్టర్ల నియామకానికి ఆగస్టు 17న యూపీఎస్సీ ప్రకటన విడుదల చేసింది. ఈ విధానంపై లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. కాంగ్రెస్ సహా సమాజ్వాదీ, బీఎస్పీ సైతం లేటరల్ పద్ధతిని తీవ్రంగా వ్యతిరేకించాయి. దీన్ని జాతి విద్రోహ చర్యగా అభివర్ణించాయి.